హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి బొంబాయి కరాచీ హల్వా చేస్తున్నానండి. హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. ఇలా పూర్తిగా కలిపేసుకుందాం, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా కలిపేసి పెట్టేసుకున్నానండి. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. పుచ్చగింజ పలుకులు, జీడిపప్పు అండి. ఇవి వేగిపోయినాయండి, ఇంకా నేను పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇదే బాండిలో కొద్దిగా ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుందామండి. పిండి తీసుకున్నాం కదండి, హాఫ్ కప్పు షుగర్ అండి. ఇప్పుడు ఇందులో వేసుకొని కరిగించేసుకుందాం. చిటికెడు ఉప్పు అండి, కలిపేసుకుందాం ఫ్రెండ్స్. కార్న్ఫ్లోర్ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేద్దామండి. 1 టీ స్పూన్ నెయ్యి అండి. ఈ స్వీట్కి కొద్దిగా నెయ్యి ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందామండి. రెడ్ మీ ఇష్టం, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు 2 టీ స్పూన్లు నెయ్యి వేద్దామండి. నెక్స్ట్ వేయించుకున్న పుచ్చగింజలు, జీడిపప్పు పలుకులు కొద్దిగా వేసి కొద్దిగా పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కదా ప్యాన్ నుంచి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. కదండి, ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోయింది, ఇలా కావాలి. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇలా మొత్తం అంచులను బట్టి అప్లై చేసేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా గసాలు వేసుకుందామండి గార్నిష్ కోసం, చాలా బాగుంటుంది. పుచ్చగింజ పలుకులు, జీడిపప్పు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందామండి హల్వాని. ఇప్పుడు ఇలా గట్టిగా నొక్కేసుకుందాం. చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ప్లేట్ అయితే ఇంకా ఉల్టా వేసేసుకొని 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. అసలుకి మనకు బయట దొరికే స్వీట్ షాప్లలో దొరికినట్టే వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నానండి. చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మనకు బయట దొరికే స్వీట్ షాప్ లాగానే ఉంది కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, గమ్మీ గమ్మీగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.